ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమంలో భాగంగా ఈ రోజు అబ్దుల్లాపూర్మెట్ మండలం జెడ్పీహెచ్ఎస్ అబ్దుల్లాపూర్మెట్ పాఠశాలలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ర్యాలీ నిర్వహించి విద్యార్థుల తల్లిదండ్రులను కలిసి వారిని పాఠశాలలో చేర్పించడానికి కరపత్రాల ద్వారా అవగాహన కల్పించడం జరిగింది. విద్యార్థులకు ముఖ్య అతిథుల చేత పాఠ్య పుస్తకాలు మరియు నోట్ పుస్తకాలు పంపిణీ చేపట్టడం జరిగింది.
ఇల్లాలి చదువు, ఇల్లాలి చదువు, ప్రైవేట్ పాఠశాల వద్దు. ఇల్లాలి చదువు, ప్రభుత్వ బడి.
ఇక్కడ కవర్ అయ్యేటట్టు
అరే ముఖం కనపడదు, ముఖం కనపడదు, ముఖం కింది పెట్టాలి, ముఖం కనపడదు.
ఓకే, సీరియస్ అవుతున్నారు ఒకసారి.
ఒక పరా నిన్న ఉన్నాయా చెప్పరు.
అందరికీ చూడండి, మీతో చెప్పండి, నోట్ బుక్స్ వచ్చాయి, టెక్స్ట్ బుక్స్ వచ్చేసినాయి. స్కూల్కి వస్తామని చెప్పండి, గవర్నమెంట్ స్కూల్కి వస్తామని చెప్పాలి. ఇల్లాలి చదువు, ప్రభుత్వ బడి. ఇల్లాలి చదువు, ఇల్లాలి చదువు, ప్రైవేట్ పాఠశాల వద్దు.
ఇక్కడ కవర్ అయ్యేటట్టు
పట్టుకోండి.
మీరంటే.
అరే ముఖం కనపడదు, ముఖం కనపడదు, పెట్టాలి, ముఖం కింది పెట్టాలి, ముఖం కనపడదు.
ఒక పరా నిన్న అవి ఉన్నాయా చెప్పరు.
అందరికీ చూడండి, మిగతా చెప్పండి, నోట్ బుక్స్ వచ్చాయి, టెక్స్ట్ బుక్స్ వచ్చేసినాయి. స్కూల్కి వస్తామని చెప్పండి, గవర్నమెంట్ స్కూల్కి వస్తామని చెప్పాలి.